నమస్కారాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన నాటి నుంచి ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తూ ఉంది. దాంట్లో భాగంగానే పబ్లిక్ గ్రీవియన్స్ రెడ్రసల్ సిస్టమ్ ఏదైతే పీజీఆర్ఎస్ ఉందో దాంట్లో భాగంగా ఇప్పటికే ప్రతి వారము సోమవారం అధికారులందరూ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిని పీజీఆర్ఎస్ సిస్టంలో అప్లోడ్ చేసి ముఖ్యమంత్రి స్థాయి వరకు దాన్ని సమీక్ష చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ప్రజలతో నేరుగా అర్జీలు స్వీకరించి వాటిని అర్హత ఉన్న ప్రతి అర్జీని పరిష్కరించాలనే ధ్యేయంతో ప్రతి వారము శాసనసభ్యులు ప్రత్యేకంగా ఈ ప్రజా ఫిర్యాదుల దినోత్సవాన్ని జరుపుకోవాలని, అంటే ఒక వారంలో ఒక రోజు, అది బుధవారం అయితే కరెక్ట్గా ఉంటుందని అనుకున్నారు. ఒకరోజు అటు ఇటుగా వారానికి ఒక రోజు చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికగా ఈ ప్రజా దర్బారు ఈరోజు రాయదుర్గం రూరల్ మండల ప్రజల కోసం నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో ఎక్కువ భాగం రెవెన్యూకి సంబంధించిన అర్జీలు వస్తూ ఉన్నాయి. వాటిల్లో కూడా భాగ పరిష్కారాలు, సరిహద్దులకు సంబంధించిన సమస్యలు, గత ప్రభుత్వంలో రీసర్వే సందర్భంగా చేసిన తప్పిదాల వల్ల జరిగిన పొరపాట్లు, వీటిపైనే ఎక్కువగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. 100కి 70 అర్జీలు రెవెన్యూకి సంబంధించి వస్తూ ఉంటే మిగతాటివి ఇళ్ల స్థలాల కోసం, శాశ్వత గృహ నిర్మాణం కోసం, అట్లాగే పెన్షన్ల కోసం ప్రజలు ఇచ్చుకుంటూ ఉన్నారు. 2029 నాటి ఈ రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేదవాడికి శాశ్వత గృహ నిర్మాణ భాగ్యం కలిగించాలనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. ఆ రకంగానే తొలి దశలో ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. మలి దశలో స్థలము కూడా లేని వాళ్లకు పరిసరాల్లో ప్రభుత్వ భూములుంటే గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, లేదా ప్రైవేటు భూములను కొనుగోలు చేసి వాళ్లకు స్థలాలు కేటాయించడం, గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్ల పేరుతో జరిగిన దారుణమైన మోసాలపైన సమగ్రంగా విచారణ నిర్వహించడం, వాటికి పాల్పడిన వ్యక్తులపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంతో పాటు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తూ ఉందో, పట్టణ ప్రాంతాల్లో పేదలకు 2.5 సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇచ్చి సౌకర్యవంతమైన ఇంటిని ఆ నిరుపేద కుటుంబానికి నిర్మించి ఇవ్వాలని సంకల్పించామో దాన్ని నెరవేర్చే దిశగా ముందుకు సాగుతూ ఉంది కూటమి ప్రభుత్వం. కాబట్టి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిపించడానికి అనునిత్యం శ్రద్ధ పెడతా ఉన్నాం, చర్యలు తీసుకుంటా ఉన్నాం, సమస్యల పరిష్కారం చేస్తూ ఉన్నాం. పేదలకు న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నామని మీ అందరికీ నేను మనవి చేస్తాను.